శ్రీరామకోటి భక్త సమాజం సంస్థ తలపెట్టిన ముత్యాల తలంబ్రాల పంపిణీ కార్యక్రమాన్ని శుక్రవారం నాడు ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ వంటేరు యాదవరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కళ్యాణానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది భక్తులచే 250 కిలోల వడ్లను ఓలిపించి కళ్యాణానికి అందించారు. గత 26 సంవత్సరాలుగా రామనామాన్ని లిఖింపజపిస్తున్న రామకోటి రామరాజు నిరూపమాన రామభక్తికి మెచ్చి అపర రామదాసుగా కీర్తించి 100 కిలోల ముత్యాల తలంబ్రాలు అందించడం మన గజ్వేల్ గ్రామానికే గర్వకారణం అన్నారు. గోటి తలంబ్రాల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన పాల్గొన్న భక్తులకు తిరిగి ఉచితంగా పంపిణీ చేయడం అన్నది రామకోటి రామరాజు చేపట్టిన నిస్వార్థ రామభక్తి అమోఘం అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ నరేష్ బాబు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఎన్సి రాజమౌళి గారు పాల్గొన్నారు.
పట్టణంలో రామకోటి రామరాజు గత కొన్ని సంవత్సరాలుగా ఆ రామచంద్ర ప్రభు ఆదేశాలు అనుకో, కోరిక అనుకో, వారికి ఉన్న భక్తే ఈరోజు ప్రతి శ్రీరామనవమి అప్పుడు రామభక్తులతోటి వడ్లను తలంబ్రాలుగా మార్చి భద్రాద్రికి పంపించడం, ఆ కళ్యాణంలో ఈ అక్షంతలు వాడుకోవడం, మళ్ళా కళ్యాణం అయిపోయిన తర్వాత రామునికి చేసిన అక్షంతలను కూడా వారికి పంపించి, ఎవరైతే ఇక్కడి నుంచి చేతి ద్వారా ఒలిచి పంపించిన ప్రతి భక్తులు కూడా ఆ రామచంద్ర ప్రభు ఆశీస్సులతో పాటు ఈ అక్షంతలు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా భద్రాద్రి వాళ్ళు ఈ అక్షంతలు వారికి అందజేయడం జరిగింది. ఈరోజు మా గజ్వేల్ పట్టణంలో నేను, మా మాజీ మున్సిపల్ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు సీనియర్ డాక్టర్ నరేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని పంపిణీ కొరకు మేము ప్రారంభించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ తలంబ్రాలు చేతి ద్వారా ఒలిచిన భక్తులకు, రామకోటి రామరాజుకు, యావత్ తెలంగాణ ప్రజలకు ఆ రామచంద్ర ప్రభు ఆశీస్సులు ఉండాలి. ఎల్లవేళలా మమ్మల్ని అందరినీ చల్లగా చూడాలి.
మన గజ్వేల్ పట్టణంలో అపర రామదాసుగా పేరుగాంచినటువంటి శ్రీ రామకోటి రామరాజు గారు గత 3 దశాబ్దాలుగా గజ్వేల్ పట్టణంలోనే కాకుండా యావత్ తెలంగాణ ప్రజలను, భక్తులను జాగృతం చేసి రామకోటిని రాయించి కోట్లాది రామనామ లిఖింపజేసినటువంటి గొప్ప భక్తుడు.
ఆయన ఆధ్వర్యంలో గత 3 సంవత్సరములుగా భద్రాద్రి దేవాలయ కార్యనిర్వహణాధికారి పాలకవర్గం ఆయన సేవలను మెచ్చుకొని ప్రతి సంవత్సరం కూడా ఆయనను పిలిపించుకొని సన్మానం చేసి భద్రాద్రిలో జరిగేటువంటి కళ్యాణ మహోత్సవానికి కోటి తలంబ్రాలను గోటితో ఒలిచి అందజేసే విధంగా ప్రతి సంవత్సరం కూడా వడ్లను వారు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ గోటి తలంబ్రాలు తయారు చేసి మళ్ళీ రాములవారి కళ్యాణానికి అందించి అక్కడ జరిగినటువంటి కళ్యాణంలో ఈ యొక్క గోటి తలంబ్రాలను స్వామివారికి సమర్పించి మళ్ళీ ఇక్కడ తిరిగి తెచ్చి భక్తులకు అందజేసే విధంగా రామకోటి రామరాజు గారు గత 3 సంవత్సరాలుగా వారు ఎంతో సేవకొచ్చి ఈ యొక్క కోటి తలంబ్రాల కార్యక్రమం విజయవంతంగా చేస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరము 2.5 క్వింటాల వడ్లను వారికి అందజేయడం జరిగింది. ఆ వడ్లను తెచ్చి యావత్ తెలంగాణ జిల్లాలో భక్తులచే ఒలిపించి మళ్ళీ రాములవారి కళ్యాణాన్ని తీసుకెళ్లి అక్కడ కళ్యాణ మహోత్సవాన్ని జరిపించుకొని ఆ యొక్క ముత్యాల తలంబ్రాలను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ద్వారా తేవడం జరిగింది. ఈరోజు మన గజ్వేల్ పట్టణంలో ఇక్కడ ఈ యొక్క కోటి తలంబ్రాలను పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి స్థానిక ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు, అలాగే పెద్దలు డాక్టర్ ఆకుల నరేష్ బాబు గారు మా చేత ఈ పంపిణీ చేయడం జరిగించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారి యొక్క సేవలను గుర్తించి మన గజ్వేల్ పట్టణ గజ్వేల్ ప్రజానీకం అందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రామకోటి రామరాజు గారి సేవలు ఎప్పుడు కూడా చిరస్మరణీయం. వారి యొక్క సేవలు ఇదే కొనసాగించి భక్తులను భక్తి మార్గంలో నడిపించాలని కోరుకుంటూ ఆ రాములవారి యొక్క తలంబ్రాలు భక్తులందరికీ అందజేసే విధంగా రామకోటి రామరాజు గారు ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ యొక్క సీతారామచంద్ర స్వామి యొక్క వారి యొక్క దీవెనలు ఎల్లప్పుడూ కూడా మన ప్రాంత ప్రజలపై ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు గజ్వేల్ అపర భక్త రామదాస్ అయినటువంటి రామకోటి రామరాజు గారికి గత 26 సంవత్సరాలుగా లిఖింపజేస్తున్నటువంటి రామకోటికి మెచ్చి భద్రాద్రి రామాలయం వారు ఈ సంవత్సరం 250 కిలోల వడ్లు అందజేయడం జరిగింది. దానిని రామరాజు గారు తెలంగాణ వ్యాప్తంగా తిరిగి అనేక మంది రామభక్తులకు అందజేసి గోటి తలంబ్రాలుగా మార్చి తిరిగి భద్రాద్రి రామాలయానికి అందజేయడం జరిగింది. వీరి సేవలకు మెచ్చి ఈ సంవత్సరం ఒక 150 కిలోల గోటి తలంబ్రాలను భద్రాద్రి నుంచి తిరిగి పంపించడం జరిగింది.
దీన్ని ఈ రోజు నుంచి రామరాజు గారు తెలంగాణ వ్యాప్తంగా పర్యటించి ఎవరైతే భక్తులు గోటి తలంబ్రాలుగా మార్చిండ్రో వాళ్ళందరికీ ఈ తలంబ్రాలను అందజేయడం జరుగుతుంది. రామరాజు చేస్తున్నటువంటి సేవలు అమోఘం. ఈయన యొక్క భక్తికి మన ఎంత మెచ్చి మన గజ్వేల్ ప్రాంతం వాసులైనందుకు మన అందరికి కూడా గర్వకారణము. కాబట్టి గజ్వేల్ ప్రాంత చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలు కూడా ఈయన సేవలకు గుర్తించి ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను.